ఒక బీసీ రాజకీయ చైతన్య సదస్సును మల్లన్నగారి ఆధ్వర్యంలో క్రౌన్ గార్డెన్ ఫంక్షనల్ మహబూబ్నార్లో బీసీలందరి కుల సంఘాలతో బీసీ జేఏసీతో మరియు తీర్మార్ మల్లైన టీం ఆధ్వర్యంలో మేము ఒక మల్లన్నగారి అధ్యక్ష మీటింగ్ నిర్వహిస్తున్నాం కాబట్టి బీసీలు అధిక సంఖ్యలో హాజరై మీటింగ్ని విజయవంతం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా బీసీలను ఈరోజు బీసీల గురించి మాట్లాడినని చెప్పి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సస్పెండ్ చేయడం జరిగింది కాబట్టి మల్లన్నను సస్పెండ్ చేయడం అంటే యావత్ బీసీలను కూడా అవమానించినట్టే కాబట్టి బీసీలందరూ ప్రతి ఒక్కరూ మన పవర్ ఏందో చూపించాలని చెప్పి మల్లన్నగారు మీటింగ్కు పెద్ద ఎత్తున హాజరు కావాలి సో మనకు దక్కాల్సిన వాటా కోసం మల్లన్న గారు ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు గారు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి అటువంటి నాయకునికి మన బీసీ నాయకులు అందరూ కాపాడుకోవాలి మన బీసీల అస్తిత్వం కోసం తిన్మార్ మల్లన్న గారు కొట్లాడుతున్నారు కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి అండగా ఉండి ఇప్పుడు తొమ్మిది తారీఖున జరగబోయే మీటింగ్ని విజయవంతం చేయాలి ప్రతి బీసీ బిడ్డ కూడా ఈ మీటింగ్కి హాజరు కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా ఒక వ్యక్తి వచ్చిండు కాబట్టి మన బీసీలు ప్రభుత్వము అది ఇది అని చెప్పి భయ భయపడకుండా సో అగైన్స్ మనకి ఇన్ని రోజులు భయపడింది చాలు మన బీసీలు సో మన వారసత్ మన మనకు రాజకీయ పరంగా దగ్గాల్సిన వాటా కోసం మరియు విద్యార్థులకు ఈడబ్ల్యూఎస్ పేరుతో జరుగుతున్న అన్యాయం కోసం ఈరోజు మల్లన్న గారు మాట్లాడుతున్నారు కాబట్టి ఒక వ్యక్తి ఈరోజు ముందరకు వచ్చి మాట్లాడుతున్నాడు కాబట్టి మన బీసీలు కూడా అధిక అధిక సంఖ్యలో హాజరై మన పవర్ ఏందో చూపించుకోవాలి ఉమ్మడి మామనార్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో బీసీలు హాజరు కావాలని చెప్పి మేము తీర్మార్ మల్లన టీం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆదివారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో బీసీల ముద్దుబిడ్డ బీసీ ప్రజా గొంతుక తీన్మార్ మల్లన్న గారి బీసీ అవగాహన సదస్సుకు రావడం జరుగుతుంది ఆ రోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ బిడ్డలందరు తరలివచ్చి ఆ సదస్సును విజయవంతం చేయాలని కోరుచున్నాం ఎందుకొరకంటే బీసీల పక్షాన నిరంతరం అలుపెరుగని పోరాటం చేస్తూ నేడు ప్రతి బీసీ బిడ్డకు ఈరోజు బీసీ వాదం పట్ల బీసీ భావజాలాన్ని గ్రామ గ్రామాన్ని విస్తరించి రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికారమే ధ్యేయంగా అహర్నిష్టలు శ్రమిస్తున్నటువంటి తీర్మానమన్నాకు మద్దతుగా మనందరం నడుం బిగించి రేపు జరగబోయే సదస్సుకు హాజరై అత్యధికంగా హాజరై మనం విజయవంతం చేయాలని బీసీ సమాజ్ తరపు నుంచి కోరుతున్నాం అదేవిధంగా మనం ఈ రెండు మూడు రోజులు జరిగిన పరిణామాలు చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ గురైన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మొట్టమొదటి తీర్మార్ మల్లన్న సభ కాబట్టి ఈ సభను మనందరం పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని బీ సమాజ్ కోరుకుంటుంది అదేవిధంగా ఈ గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈడబ్ల్యూఎస్ పేరుతో కానీ జీఓ ట్వంటీ నైన్ విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమల్లో జరిగిన అవకతవకల గురించి కానీ సమగ్ర కులగల రిపోర్టులో తప్పుల తడకగా ఉందంటూ నిలదీసినందుకు విత్ రికార్డ్స్తో సహా బీసీ సమాజానికి చూపెట్టినందుకు ఈరోజు కక్ష గట్టి అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది దీనిపైన బీసీ సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నాం రేపు జరగబోయే సభకు మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం రేపు జరగబోయే సభకు బీసీ అభ్యర్థులందరూ పెద్ద ఎత్తున వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుచున్నాం తొమ్మిదో తారీఖు నాడు పాలమూరులో బీసీ రాజకీయ చైతన్య సదస్సు మన తీర్మాన్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మన క్యూనుస్ టీమ్ మన రవి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేపడం జరుగుతుంది కావున బీసీలందరూ ఈ బీసీ రాజకీయ చైతన్య సదస్సుకు క్రౌన్ గార్డెన్లో ఉదయం పదకొండుకి అందరూ హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము బీసీ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఇది ఎవరు సభను ఎవరో అని అనుకోవద్దు పార్టీలు ముఖ్యం కాదు మనకు బీసీ వాదం ముఖ్యము బీసీలు ముఖ్యము ఎవరో మాట్లాడిన ఎవరో చెప్పిన అని చెప్పి మీటింగ్కి పోకుండా పోతే మన మనగడకే ప్రశ్నకరం అవుతుంది డెబ్బై ఐదు సంవత్సరాలకు వెళ్ళి రాజ్యాధికారికి దూరంగా ఉన్నాం ఎందుకున్నామంటే దీని కొరకే జెండా కట్టేది మనం జెండా పట్టేది మనం కన్నా ర్యాలీలు తీసేది మనం ఉద్యమాల్లో చనిపోయేది మనం కానీ అధికారం మాత్రం అగ్రకూరాల ఉంది కానీ నేను చేసాలంటే మల్లన్న బీసీ వాదం అనేది మనం నిలబెట్టాలి మన అందరం కూడా సపోర్ట్గా ఉండాలి బీసీలందరం కూడా అంతేగాని ఏదో తాత్కాలికమైన పండ్ల కొరకు తాత్కాలికమైన నీళ్ళ కొరకు బీసీ వాదాన్ని రాకుండా మల్లన్న మీటింగ్ కొట్టే ఏమవుతుందో ఏమవుతుందో ఏమవుతుంది తాత ముతలకు వెళ్ళి ఓడింగ్ చేస్తుంటారు ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు నేను ఏడు చేస్తారు ఎవరు ఊరి ఏం చేస్తారు అందుకొరకు ఎవరు ఏం చేస్తే లేదు ప్రతి ఒక్కరు అధిక సంఖ్యలో ప్రతి ఉమ్మడి జిల్లా మొత్తం కూడా బీజీలందరూ పాల్గొనాలని మేము కోరుకుంటున్నాము అది కూడా చిన్న మీటింగ్ పెడతాము ఈసారి ఓన్లీ ఐదు నుంచి ఆరు వేల మంది పెడుతున్నాము మళ్ళీనే దాదాపు అరవై డెబ్బై లక్షల మందితోటి మళ్ళన్న మీటింగ్ పాలమూరులో ఏర్పాటు చేస్తాము అప్పుడు కూడా చనిపోయింది ఇప్పుడు ఇది ఓన్లీ చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము దీన్ని కూడా పాలమూరు నల్దిక్కుల పిగడిళ్ళల్లో బీజులలో ఇట్లా ఉంటారా అనే అన్న విధంగా చూపిస్తాము కాబట్టి ప్రతి ఒక్క బీసీ మన మీటింగ్ మన సభ అని అని రావాలి అంతేగాని పిల్లలు లేరు కదా తెలుగులేదు కాదు తెలిస్తే రావాలి పిలిస్తే కాదు పిలిస్తే వచ్చేది ఏంది తెలిస్తే రావాలి వేరే వాళ్ళు బాటిల్ మీటింగ్ పెట్టినప్పుడు డబ్బులు ఇస్తారు బంధు పంపిస్తారు ఇంకోటి చేస్తారు అది చేస్తారు మనం పీసలేం కదా కాబట్టి మనకు అవన్నీ లేదు ఇది మన కాబట్టి మనం ప్రతి ఒక్కరూ పెద్ద ఏదైనా ధరలు మేము కోరుకుంటున్నాం